కమలం పార్టీని పట్టించుకోవడం మానేసినాయా తెలుగు రాష్ట్రాలు? ఈ చర్చ అయితే నడుస్తుంది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో చూసుకున్న, తెలంగాణలో చూసుకున్న గతంతో పోలిస్తే వికసిస్తోంది కమలం పార్టీ. తనకు తానుగా ఎదుగుతోంది, తనకు తానుగా గుర్తింపు తెచ్చుకుంటోంది. అది కంప్లీట్గా credit goes to Narendra Modi, Amit Shah, అందులో నో డౌట్. వేరే వాళ్ళని ఎవరిని లోకల్గా ఉన్న నాయకులను చూసి అయితే ఎవరు ఓట్లేరు. అక్కడ మోడీ పాలన అద్భుతంగా ఉంది అని మోడీ పాలన మెచ్చుకున్న వాళ్ళు ఈ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉంటారు. కాబట్టి అక్కడ ఇక్కడ జాతీయ స్థాయిలోను, కేంద్రంలోనూ రాష్ట్రంలో ఒకే పార్టీ ఉంటే బాగుంటుందని ఆశించిన వాళ్ళు అటువైపు వెళ్తారు. అలాగే పొత్తులో భాగంగా కొన్ని కొన్ని చోట్ల ఆంధ్రప్రదేశ్లో కూడా గెలిచిన సందర్భాలు. కానీ ఇక్కడ ఎక్కడా కూడా కమల నాయకులకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు కూటమి అనేది. ఎందుకంటే మొన్న స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ రిలీజ్ సందర్భంగా అక్కడ కమలానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలుగా ఉన్న దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఎక్కడా కనిపించలేదు. ఈ డాక్యుమెంట్ మీద కూడా Pawan కళ్యాణ్, Chandrababu సంతకాలు చేసి రిలీజ్ చేసేసారు దాన్ని. ఇంతకుముందు మేనిఫెస్టో పట్టుకోవడానికి కూడా వాళ్ళు అంగీకరించలేదు భారతీయ జనతా పార్టీ. ఇటువంటి నేపథ్యంలో ఈ విజన్ డాక్యుమెంట్ కూడా దూరంగా ఉన్నారు. ఓకే, అది బీజేపీ పాలసీ అయితే మనం ఏం చేయలేం, కానీ అది కూటమిలో భాగంగా ఆ పార్టీ కూడా ఉంది కాబట్టి అది కూటమి హామీ అవుతుందా, ఇండివిజువల్గా Pawan కళ్యాణ్ గారి లేదంటే Chandrababu నాయుడు గారి హామీ అవుతుందా? అంటే 2047కు సంబంధించిన విజన్ డాక్యుమెంట్ మీద సంతకం పెట్టలేదు అంటే, కలిసి దాన్ని రిలీజ్ చేయలేదు అంటే ఇంకా భవిష్యత్తులో 2047 వరకు వీళ్ళిద్దరూ కలిసి ఉంటారా? భారతీయ జనతా పార్టీ కలిసి ఉండదా? విడిపోతుందా? ఇలా రకరకాల డౌట్లు. ఏది ఏమైనా పొత్తులో ఉన్నప్పుడు మాత్రం ముగ్గురు కలిసి ఏ నిర్ణయమైనా తీసుకోవాలి అనేది. కాకపోతే ఇక్కడ ఎవరు ఆ తరహా నిర్ణయాలు తీసుకోవట్లేదు, ముగ్గురు కలిసి కూర్చున్న దాఖలాలు లేవు, ముగ్గురు కలిసి కూర్చుని చర్చలు జరపరు, దానికి సంబంధించి ఏమీ మాట్లాడరు. కాకపోతే ఏంటి అంటే ప్రజలకి అధికారంలోకి రావడానికి మీ ముగ్గురు కలిసి ఉన్నాం అని చెప్పి కలిసి పోటీ చేశారు. ఒక రకంగా 8 స్థానాల్లో గెలుపొంది భారతీయ జనతా పార్టీ 10 స్థానాలకి, అంటే 80% విజయం సాధించినట్టే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో. అలాగే Janasena 100కి 100% అని ఎలా అంటున్నాం, 21కి 21 గెలుచుకున్నారు, వీళ్ళు కూడా అంతే. కానీ ఆ 80% విజయం సాధించినా సరే వాళ్ళకి ఇప్పుడు పెద్దగా ఎక్కడ ప్రాధాన్యత ఇవ్వట్లేదు అన్నట్టుగా ఉంది అనేది కమలానికి సంబంధించిన నాయకులు. మన విష్ణుకుమార్ రాజు గారు మాట్లాడింది కూడా అదే కదా, ఈ నామినేటెడ్ పదవుల్లో కూడా సరిగ్గా ఇవ్వలేదు, అవకాశం ఇవ్వలేదు అనేది. ఇప్పుడు మంత్రి పదవుల్లో కూడా ఏదో ఒక మంత్రి పదవి ఇచ్చి సరిపెట్టుకున్నారు, అంతకు మించి లేదు అనేది. అలాగని వాళ్ళకి ఇంకా ఇచ్చే ఉద్దేశం, కోటా పెంచే ఉద్దేశం లేదు, అలాగని మాకు కావాలని అక్కడ అడుగుతున్నట్టు కూడా ఏం కనిపించట్లేదు అనేది. అంటీ ముట్టనట్టు ఉందా, లేదంటే భారతీయ జనతా పార్టీని ఇంకా ఏదో కరివేపాకులా చూస్తున్నారా, కమలం అంటే కరివేపాకులా కనిపిస్తుందా అనే చర్చ అయితే నడుస్తోంది.